శ్రీకాకుళం పట్టణం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం పట్టణంలో గల ముప్పై నాలుగో వార్డు సచివాలయం సిబ్బంది ఎప్పుడొస్తారు, ఎప్పుడు వెళ్తారు ఆ దేవుడికే తెలియాలి. ఈ వార్డు సచివాలయంపై ఎన్నో అభియోగాలు వచ్చినప్పటికీ వీరు తీరు యొక్క మారటం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ ఇక కింజారపు అచ్చెన్నాయుడు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని చెప్తున్నప్పటికీ ఈ యొక్క సచివాలయం ప్రాంగణంలో పరిశుభ్రత అనేది లేదు, చెత్త చెదారాలతో నిండిపోయి ఉన్నది. ఇక అదేవిధంగా ఈ యొక్క సచివాలయంలో హెల్త్ కార్డులు సర్వే విషయంలో సంబంధించినటువంటి హెల్త్ సిబ్బంది పూర్తిగా తమ విధులను విస్మరిస్తున్నారు. మీరు ఇక ఎప్పుడు ఎక్కడ ఏ ప్రాంతానికి ఏ ఇంటికి వస్తారో ఎవరికీ తెలియదు. ఇది ఏమని వారికి అడిగితే ప్రజా ప్రతినిధులు అధికారులు వచ్చిన చోట ఫిర్యాదు చేసుకోవచ్చని ధైర్యంగా చెప్తున్నారు. ఇక ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పేద ప్రజలకు ఇస్తున్న బియ్యంను కూడా సక్రమంగా సరఫరా చేయటం లేదు. ఇక రకమైన ఫిర్యాదులు చేసినప్పటికీ కూడా దీనిపై స్పందించే నాదుడే కరువయ్యాడు. తక్షణమే వేరొక ప్రాంతానికి బదిలీ చేస్తే గాని వీరికి తీరు మారదు. నెలకు జీతం వేలల్లో తీసుకున్న పేద ప్రజలకు సేవ చేయాలన్న భావన వీరికి లేదు. ఇక జాయింట్ కలెక్టర్, మున్సిపల్ కమిషనర్, పౌర సరఫరా అధికారి ఈ సచివాలయంపై ప్రత్యేక దృష్టి నిలపవలసిందిగా పేద ప్రజలు కోరుకుంటున్నారు.
ఏమండి ఫోటో తీస్తుండ్రు? కాదు, ఫోటో దేనికండి చెప్పండి పోనీ.
అమ్మ నాకు తీసికండి.
ఆహా, ఫోటో దేనికండి? మేము ఏంటి అన్నామా? అయ్యయ్యయ్యయ్య, మరి చెప్పలే.
మీకు మీరు డోర్ లాక్డ్ అని రాసుకోండి. ఆ? మీరు చెప్పారు కదా డోర్ లాక్డ్ అని రాసుకుంటామని.
ఎవరన్నా నేను అనలే కదా.
ఆ, మీరు మీ పక్కనే కదా విన్నారు, నేను అది వాయిస్ కూడా ఉంది. అది
ఎవరన్నా డోర్ డోర్ లాకడని అనలేదే
డోర్ లాక్డ్
సార్ మీరు వీడియోలు తీయకండి, బాగోదు.
మీరు.
ఎందుకంటే మా విలేజ్ సైడ్ ఉంటే ఎంత బాగోదు. మీరు సీరియస్ అయిన న్యూస్ చేయొద్దు.
ఏ ఊరుకో, తీకండి తీకండి, ఊరుకోండి
మేము సరదాగా మాట్లాడాలి, మేము సరదాగా మాట్లాడాలి. మీ గురించి మేము అయితే అనలేదు అసలు.
అమ్మ, ఊరుకో ఊరుకో.
డోర్ లాక్డ్ అని అన్నారు కదా,
మేము ఎందుకు అన్నామండి
డోర్ లాకుడు కాదండి,
మీరు డోర్ లాక్డ్ అంటారు కదా.
అలాగా?
ఉండండి ఐదు
మీరు
మీరు వచ్చే
నిమిషాలు.
అన్నారు మాకు వద్దు హెల్త్ కార్డులు మీరు అన్నారు, మేము సరదాగా అన్నాం.
మీరు వచ్చిన టైంకి మేము ఉండాలి. మీరు వచ్చిన ఆ,
మేము
మీరు ఎప్పుడు ఉంటారంటే సాయంత్రం అయితే సాయంత్రం మేము
సరదా మీకు సరదాగా ఉంటుంది.
ఆ
వస్తామండి అన్న.
ఎగటాలనేవి ఇంట్లో ఆడుకోవాలి, బయట కాదు.
సాయంత్రం సాయంత్రం.
మీరే కదా మాకు.
సో అదేవిధంగా డెత్ సంబంధించి కూడా మన దగ్గర చూసుకుంటే.